పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్రనామమున ఈనాటి దైవవాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఒకసారి ఒక స్నేహితుడు తన యొక్క ఇంటికి ఆహ్వానించి ప్రార్థన చేయమన్నాడు. సార్, నా కుటుంబంలో నా బిడ్డ 10వ తరగతి పరీక్ష రాయబోతుంది, దయచేసి ప్రార్థన చేయండి అని చెప్పాడు. ఇంటికి వెళ్ళి అతని యొక్క ఆహ్వానం ప్రకారం ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చాను. తన కూతురు 10వ తరగతి పరీక్షలు రాసినంత వరకు, పరీక్షలు పూర్తయ్యేంత వరకు ప్రార్థన చేయమన్నాడు. చేస్తూనే ఉన్నాను. చక్కగా ఆ పాప పరీక్షలు రాసింది, పాస్ అయింది. తర్వాత ఇంజనీరింగ్ కూడా చేసింది. ఇంజనీరింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నాకు ఫోన్ చేసి, సార్, మా అమ్మాయికి వివాహం చేయాలనుకుంటున్నాం, కొంచెం ప్రార్థన చేయండి. మీ యొక్క ప్రార్థన వల్ల నా కూతురు 10వ తరగతి పాస్ అయింది. యేసుక్రీస్తు దేవుడు మమ్మల్ని దీవించారు. అమ్మాయి యొక్క వివాహ విషయంలో కూడా ప్రార్థన చేయండి సార్ అన్నాడు. ప్రార్థన చేశాను. ఆ ప్రార్థన చేస్తున్న రోజుల్లో 2 రోజుల తర్వాత నాకు ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో అతని యొక్క కూతురికి ఒక మంచి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, అది కూడా తన యొక్క ఊరికి దగ్గరలో ఉన్నటువంటి వ్యక్తి అల్లుడిగా రాబోతున్నాడని చెప్పాను. అది చెప్పిన ప్రకారమే 3 రోజులు గడిచిన తర్వాత అతను వచ్చి, సార్ ఇగోండి ఫోటోలు అన్నాడు. ఏంటి ఫోటోలు అని చూస్తే చివరికి ఆ ఫోటోలో అమ్మాయి నిశ్చితార్థం ఫోటోలు చూపిస్తున్నాడు. అదేంటయ్యా, వ్యవహారం ఎప్పుడు కుదిరింది, ఎప్పుడు నిశ్చితార్థం అయింది అంటే, సార్ మీరు చెప్పారు కదా, ఆ యొక్క 4 రోజుల్లోనే దేవుని యొక్క కృప వల్ల, మీ యొక్క ప్రార్థన ఫలితం వల్ల అటువంటి ఆ యొక్క సంబంధమే, అటువంటి సంబంధమే వచ్చింది. అబ్బాయి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, గ్యాస్ కంపెనీలో పనిచేస్తాడు. మీరు అన్నట్టుగానే మా ఊరి దగ్గరే.
అని చెప్పాడు. సరే, వివాహం నిశ్చితార్థం అయింది. అది అయిపోయిన తర్వాత కరోనా సమయంలో, కరోనా ముగుస్తున్న సమయంలో ఒకసారి సార్ మిమ్మల్ని కలవాలన్నాడు. ఏంటి విషయం అని కలిసాం. కలిస్తే అప్పుడు కూడా ఫోటోలు చూపించాడు. ఏంటవి ఇది? తీరా చూస్తే ఆ ఫోటోలో అమ్మాయి వివాహం అయింది. అదేంటయ్యా, నిశ్చితార్థం విషయం కూడా చెప్పలేదు, కనీసం వివాహ విషయం కూడా చెప్పలేదంటే, లేదు సార్ అలా జరిగిపోయింది, అందుట్లో కరోనా సమయం కదా, ఎక్కువ మందికి కబుర్లు చెప్పలేదు అని చెప్పాడు. సరే, కబుర్లు చెప్పకపోతే చెప్పపోయావు, కనీసం ఫోన్ ఉంది కదా, ఫోన్ ద్వారా కూడా నాకు విషయం చెప్పొచ్చు కదా అంటే, ఏమో ఆ హడావుడిలో మర్చిపోయాను సార్ అన్నాడు. అదైన తర్వాత మరలా ఒకసారి ఫోన్ చేసి, సార్ మీరు కొంచెం ఫలానా చోట వచ్చి కలవండి అన్నాడు. ఎక్కడంటే మేము ఎక్కువగా వీలైతే రైల్వే స్టేషన్ దగ్గర, లేకపోతే ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గర, ఇది నారాయణ షాపింగ్ మాల్ ఆపోజిట్లో కలుస్తూ ఉంటాం. అక్కడికి వచ్చి సార్ అన్నాడు. ఏంటి విషయం అన్నాను. నాకు మనవరాలు పుట్టింది సార్, మనవరాల్ని ఆసుపత్రి జ్వరంగా ఉంటే ఆసుపత్రికి తీసుకుని ఆసుపత్రిలో చూపించడానికి తీసుకొచ్చాం, ప్రార్థన చేయండి సార్ అన్నాడు. ఆశ్చర్యం వేసింది. సరే అడుగుతున్నాడు స్నేహితుడు, మళ్ళీ అందుట్లో స్నేహితుడు. సరే అని ప్రార్థన చేశాను. నువ్వేం ఇబ్బంది పడకోయా, అన్నీ దేవుడు నీకు మంచి చేస్తూ వస్తున్నారు కదా, మనవరాలు కూడా క్షేమంగానే ఉంటుంది, నీవు వెళ్ళు అని చెప్పి పంపించాను. అందుట్లో రెండు అమ్మాయి కూడా సెకండ్ ఇష్యూ అనమాట, గర్భంతో ఉంది రెండోసారికి. సరే, అన్నీ మంచిగా జరిగాయి. అవి అయిన తర్వాత చిన్న కూతురికి 10వ తరగతి పరీక్షలు వచ్చాయి. ఆ 10వ తరగతి పరీక్షలు కూడా ప్రార్థన చేయమన్నాడు. ఆ అమ్మాయి తన కూతురు పరీక్షలు రాస్తున్న ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి ప్రార్థన చేసి సిలువ తీసి ఆల్ the best చెప్పొచ్చేవాడిని. 10వ తరగతి పరీక్షలు అయిన తర్వాత అసలు పరీక్షలే రాయలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఆ అమ్మాయి, అంటే అంతటి డల్ స్టూడెంట్ అనమాట, పాస్ అయింది. చాలా సంతోషించాడు, నాకు కూడా thanks చెప్పాడు. అయితే ఆ సందర్భంలో నేను చొరవ తీసుకొని, ఏమయ్యా నీకు దేవుడు ఇంత మేలు చేస్తున్నాడు కదా, ఒక్కసారి దేవాలయానికి వచ్చి నువ్వు దేవునికి కృతజ్ఞతలు తెలియచేసుకోవచ్చు కదా అని అన్నాడు. అని అతను మతం కూడా మారమనలేదు. దేవుడు మరి యేసుక్రీస్తు దేవుడు ఎన్నో మేలు చేశాడు, ప్రార్థన చేయించుకున్నాడు, మేలు చేశాడు దేవుడు, మరి వచ్చి కృతజ్ఞత తెలియజేసుకోవచ్చు కదా, కృతజ్ఞత తెలియజేసుకుంటే నేను ఇంకా దేవుడు దీవిస్తాడు కదా, వచ్చి కృతజ్ఞత తెలియజేసుకో దేవాలయానికి వచ్చి అన్నాను, చర్చికి వచ్చి అన్నాను.
అప్పుడు నాకు ఆశ్చర్యం వేసే మాట అన్నాడు. ఏంటి సార్, మా ఇంట్లో మా కులస్తులకు సంబంధించి మా కులస్తులంతా మా పాస్టర్ గారిని పిలుచుకొని ప్రార్థన చేయించుకుంటున్నాం సార్ అన్నాడు. అది ఏం చెప్పాలో అర్థం అవ్వలేదు. స్నేహితుడు, సరే దేవుడు చూసుకుంటాడు అవన్నీ, సరే వదిలేశాను. ఆ విధంగా నా స్నేహితుడికి దేవుడు అన్ని విధాలుగా మేలు చేస్తూనే వస్తున్నాడు. తనకి ఏది కుటుంబంలో సమస్య వచ్చినా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాడు, మేలు పొందుతున్నాడు. అది అతని యొక్క విశ్వాసం దేవుని యెడల. ఇవాళ నేను రోజు ప్రార్థన చేసే షాపుల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క వాక్యం గురించి చెప్తూ అతన్ని అడిగాను. అతను హిందూ, ఇద్దరు హిందువులే అనుకోండి. ఇవాళ అడిగిన వ్యక్తి కూడా హిందువే. అతన్ని అడిగాను, నీ దృష్టిలో యేసుక్రీస్తు ఎవరు అన్నాను. యేసుక్రీస్తు దేవుడు సార్ అని తడుముకోకుండా చెప్పాడు. అయితే ఈ రెండు ఉదాహరణలు బట్టి ఇతను కూడా అంతే, హైందవుడే, ప్రార్థనే చేయించుకుంటాడు, దేవాలయానికి రమ్మంటే రాడు, వ్యాపారం, పండ్ల వ్యాపారం. సరే, ఏదైనామైనప్పటికీ కూడా ఈ రెండు ఉదాహరణల ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనకు అర్థమయ్యేది యేసుక్రీస్తు ప్రభువు వాళ్ళకి కేవలం అవసరాల్లో ఆదుకునే దేవుడుగా మాత్రమే వాళ్ళ దృష్టిలో కనిపెడుతున్నాడు. దేవుడు దేవాలయానికి రారు, ప్రార్థన చేసుకోవడానికి ఇష్టపడరు. కానీ వాళ్ళు ఏ గృహాల్లో ఏది ఇష్టం, ఏది సమస్య వచ్చినా ఫోన్ చేస్తారు, ప్రార్థన చేయించుకుంటారు, మేలు పొందుతున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కనిపిస్తాడు అన్నదానికి ఉదాహరణ ఈనాటి సువిశేషం యొక్క వాక్యాలు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాటి మనం దేవుడు మనకు అనుగ్రహించినటువంటి దైవవాక్యాలు మార్కు గారి సువార్త 8వ అధ్యాయము 27వ వచనం నుంచి 30 వచనం వరకు మనం చదువుకున్నట్లయితే ఈ వాక్యాల్లో ఇదిగో మనం ఇప్పటివరకు ఉదాహరణగా చెప్పుకున్న విషయాలే మనకు ఉంటున్నాయి. అవి ఏంటంటే చూడండి, చదువుకుందాం. యేసు శిష్యులతో కైసరయ ఫిలిప్పు ప్రాంతమునకు వెలుచు మార్గమధ్యమున ప్రజలు నేను ఎవరినని చెప్పుకొంచున్నారు అని వారిని అడిగెను. అందుకు కారణం కొందరు స్నాపకుడు యోహాను అనియు, మరికొందరు ఏలియా అనియు, లేదా మరి ఒక ప్రవక్త అనియు చెప్పుకొంచున్నారు అని సమాధానం ఇచ్చారు. అప్పుడు యేసు, మరి నన్ను గూర్చి మీరు ఏమనుకుంటున్నారు అని వారిని ప్రశ్నించగా, పేతురు, నీవు క్రీస్తువు అని ప్రత్యుత్తరం ఇచ్చెను. అంతటా ఆయన తాను ఎవరైనది ఇతరులకు తెలుపరాదు అని వారికి ఆదేశించెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు మీకు స్తుతి కలుగును గాక. ఆమేన్. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు దేవుడు అనుగ్రహించినటువంటి ఈ యొక్క పవిత్ర వాక్యాలు మనం ముందుగానే ఉపద్ఘాతంలో చెప్పుకున్నట్టుగా ఇక్కడ కూడా యేసుక్రీస్తు దేవుడు శిష్యులను అడిగిన ప్రశ్నను బట్టి, వారు ఇచ్చినటువంటి సమాధానం బట్టి యేసుక్రీస్తు దేవుడు వీరికి, వివిధ ప్రజలకు రెండు రకాలుగా కనిపించారు. ఇక్కడ సామాన్య ప్రజలకి ఒక ప్రవక్తగాను, ఆ ప్రవక్తలు కూడా ఒకళ్ళేమో బాప్తిస్త యోహాను గారని, ఒకళ్ళేమో ఏలియా అని, ఒకళ్ళేమో వేరే ఒక ప్రవక్త అని చెప్పటం శిష్యులు విన్నారు. ఆ వారు విన్నదే యేసుక్రీస్తు దేవుడికి నివేదించారు. అయితే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? మనం ఉపద్ఘాతంలో చెప్పుకున్నట్టుగానే యేసుక్రీస్తు దేవుడు వాళ్ళకి కేవలం ఒక ప్రవక్తగానే కనిపించాడు. వాళ్ళ దృష్టిలో ప్రవక్త అంటే ఏంటి? కేవలం వాళ్ళ ముందు అద్భుతాలు చేయటం, ప్రసంగాలు చెప్పటం, వాళ్ళ యొక్క అవసరాలు తీర్చడం, అది మాత్రమే ప్రవక్తలు చేసే పనులు. కాబట్టి వారి దృష్టిలో దేవుడు ఆ విధంగా కనిపించారు. అయితే మరి యేసుక్రీస్తు దేవుడు ఇక్కడ రెండో ప్రశ్న కూడా వేశారు. ఏంటా రెండో ప్రశ్న? ఎవరిని వేశారంటే, ఆ రెండో ప్రశ్న సాక్షాత్తు తన శిష్యులనే అడిగారు. వారికి వేసిన ప్రశ్న ఏంటంటే, మరి సరే, బయట ప్రజలంటే కేవలం వాళ్ళు వచ్చి పోయి ప్రసంగాలు విని అద్భుతాలు చూసి అప్పుడు దేవుణ్ణి స్తుతించుకొని కీర్తించుకొని వెళ్ళటం తప్ప, వారు వెళ్ళారు కాబట్టి వాళ్ళ యొక్క దైవ అనుభవం అది కాబట్టి వాళ్ళు ఆ విధంగా సమాధానం చెప్పారు. మరి మీరు మీ దృష్టిలో నేనేంటి అన్నట్టుగా ప్రశ్న వేశారు. ఎందుకు ఈ శిష్యులు ఆ ప్రశ్న వేశారంటే తర్వాత వివరించుకుందాం. ఇప్పుడు ఈ యేసుక్రీస్తు వేసిన ప్రశ్నకు పేతురు గారు ఇచ్చిన సమాధానం ఏంటో చూద్దాం. పేతురు గారు ఏమన్నారు? నీవు క్రీస్తువు అన్నారు. అంటే ఇక్కడ క్రీస్తు అనగా దేవుడు స్వయాన ప్రజలను రక్షించడానికి వచ్చినటువంటి దేవుడు అని అర్థం. అదే విషయాన్ని మనం మత్తయి గారి సువార్తలో విపులీకరంగా చూస్తాం. నీవు సజీవ దేవుడవైన కుమారుడు, దేవుని కుమారుడివి, సజీవుడైన దేవుని కుమారుడివి అని మత్తయి గారి సువార్తలో సాక్షాత్తు పేతురు గారు యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశ్నకు సమాధానం చెప్తారు. అయితే ఆ ప్రశ్నకు ఈ సమాధానానికి, ఆ సమాధానానికి ఈ సమాధానానికి తేడా ఏంటంటే, ఈ ప్రశ్న కొంచెం క్లుప్తంగా ఉంది, ఈ సమాధానం కొంచెం క్లుప్తంగా ఉంది, ఆ సమాధానం కొంచెం విడమర్చి ఉంది. అయితే రెండు సమాధానాలకి అర్థం ఒకటే. అయితే ఇక్కడ యేసుక్రీస్తు దేవుడు ఈ విధంగా శిష్యులకి ఎందుకు కనిపించారు? దేవుడిగా వీళ్ళకి ఎందుకు కనిపించారు? సామాన్య ప్రజలకి కేవలం ప్రవక్తగా ఎందుకు కనిపించారంటే కారణాలు ఉన్నాయి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఏంటా కారణాలంటే, వారు కేవలం వచ్చిపోయి ఉండే వారి ప్రజలు. కేవలం వాళ్ళు ముందుగానే చెప్పుకున్నట్టుగా ప్రసంగాలు విని, అద్భుతాలు చూసి, ఆహారం పెడితే ఆహారం తిని వెళ్ళిపోయేవారే కానీ, వాళ్ళ గృహాలకు వెళ్ళిపోయేవారే కానీ, వెళ్ళిపోవటం వలన వాళ్ళకి దైవానుభూతి లేక దైవ అనుభవం, దేవునితో అనుభవం లేదు.
కానీ శిష్యులైనటువంటి వీరికి ఎంతో అనుభవం ఉంది దేవునికి, యేసుక్రీస్తు ప్రభుతోటి. ఏంటి అనుభవం అంటే, 3 సంవత్సరాల నుంచి వాళ్ళు యేసుక్రీస్తు దేవుడు వీళ్ళని పిలుచుకున్నప్పటి నుంచి వీళ్ళకి వెళ్లకుండా కుటుంబాలన్నింటిని వదిలివేసేసి వచ్చి యేసుక్రీస్తు దేవునితోటే ఉంటున్నారు. యేసుక్రీస్తు దేవుడు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నారు. యేసుక్రీస్తు దేవుడితోటే విశ్రమిస్తున్నారు. యేసుక్రీస్తు దేవుడు ఏం చేస్తుంటే ఆయన గమనిస్తున్నారు. యేసుక్రీస్తు యొక్క ప్రార్థన విధానాన్ని, యేసుక్రీస్తు యొక్క భక్తి జీవితాన్ని, యేసుక్రీస్తు యొక్క ప్రసంగ విధానాన్ని అన్నీ గమనిస్తూ దైవ అనుభవాన్ని పొందుతున్నారు. గౌరవనీయ సహోదరులారా, ఆ అనుభవమే వీరికి అంత గొప్పగా యేసుక్రీస్తు దేవుడు అని చెప్పగలిగే స్థితికి వచ్చారు. ఆ అనుభవమే యేసుక్రీస్తు వాళ్ళ దృష్టిలో దేవుడిగా కనిపించారు. అయితే మత్తయి గారి సువార్తలో యేసుక్రీస్తు ప్రభు ఇంకో సమాధానం చెప్తారు పేతురు గారికి. అయితే పేతురు, ఇదిగో నువ్వు చెప్పినటువంటి సమాధానం నీ యొక్క భౌతిక ఆలోచన ద్వారా వచ్చింది కాదు, నా తండ్రి అయిన యెహోవా దేవుడు నీకు ఇచ్చినటువంటి ప్రేరణ ద్వారా మాత్రమే నీవు ఈ సమాధానం చెప్పగలిగావు అని చెప్పారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా అక్కడ తండ్రి అయిన యెహోవా దేవుడు ఇచ్చిన ప్రేరణ అయినా సరే, వీరు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుకి క్లుప్తంగా చెప్పిన సమాధానం అయినా సరే, ఇది కేవలం ఎవరు చెప్తారంటే ఇటువంటి సమాధానం దేవునితోటి సత్సంబంధం ఉన్న వ్యక్తులు మాత్రమే చెప్పగలరు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి ఇటువంటి ప్రశ్నలకు సమాధానం మరి ఈరోజు మనల్ని దేవుడు అడిగితే అదే ప్రశ్న ఇస్తే మనం ఏం చెప్పగలం? పేతురు గారిలాగా, దేవా నువ్వు సర్వమానవాళి రక్షకుడివి, ఏక దేవాదేవుని ఒకే ఒక కుమారుడివి, నీ యొక్క దైవశక్తి మాకు తెలుసు, నీవెంతో ప్రేమాన్వితమైనటువంటి దేవుడివి, సాక్షాత్తు పాపులమైన మమ్మల్ని రక్షించడానికి మీ ప్రాణాన్ని త్యాగం చేసి దైవ ప్రేమను మాకు సవి చూపించినటువంటి ఒకే ఒక్క దేవుడు అని చెప్పగలమా? లేకపోతే ఇదిగో మనం ఉదాహరణ చెప్పుకున్నట్టుగా, హైందవులు చెప్పినట్టుగా కేవలం దేవుడు అవసరాన్ని తీర్చే దేవుడుగానే కనిపిస్తున్నాడా యేసుక్రీస్తు? మనం ప్రశ్నించుకోవాలి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అయితే పేతురు గారిలాగా మనం సమాధానం చెప్పగలగాలంటే మనం మన కుటుంబ సభ్యులందరూ దేవునితోటి అనుభవం పెంచుకోవాలి. ఆ దైవానుభూతిని మనం అనుభవించాలంటే దేవునితో సత్సంబంధం ఏర్పరచుకోవాలి. మరి అయితే దేవునితో సత్సంబంధం ఏర్పరచుకోవాలంటే ఎలా కుదురుద్ది? ఉదయం నుంచి సాయంత్రం వరకు మన యొక్క జీవితాన్ని గడుపుకోవటానికి, మనల్ని మనం పోషించుకోవటానికి, ఆస్తిపాస్తులు సంపాదించుకోవటానికి, కుటుంబం పోషించుకోవటానికి, బిడ్డలను చదివించుకోవటానికి, వివిధ కుటుంబ విషయాల్లోనూ, కుటుంబ సమస్యలను కొట్టుమిట్టాడుతున్నటువంటి మనకి దేవునితోటి అనుబంధం పెంచుకోవటానికి అవకాశం ఉంటుందా? దేవునితో సత్సంబంధం ఏర్పరచుకోవటానికి అవకాశం ఉంటుందా అని మీకు అనుమానం రావచ్చు.
గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కానీ ఈ ప్రశ్నకు సమాధానం ఉంది. ఏంటో ప్రశ్న అంటే ఉంటుంది. దేవునితో సత్సంబంధం ఏర్పరచుకోవటానికి తప్పనిసరిగా అవకాశం ఉంటుంది. ఏంటది అవకాశం? ఎలాగంటే, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, "Where there is will, there is way." నేను నా దేవునితో సంబంధం ఏర్పరచుకోవాలి, నా దేవునితో సత్సంబంధం ఏర్పరచుకోవాలి, నా దేవుడు నాకు ఇస్తున్నటువంటి దీవెనలకు నేను కృతజ్ఞతగా జీవించాలి, వారి యొక్క సన్నిధానంలో కూర్చోటానికి నేను ఇష్టపడాలి. నేను నా కుటుంబ సభ్యులంతా కేవలం ఆదివారం దేవాలయానికి వెళ్ళే బిడ్డలమే కాకుండా, కుటుంబమే కాకుండా, నేను నిరంతరము నా దేవుని యొక్క సన్నిధిలో ఉండగలిగిన కుటుంబంగా నేను నా కుటుంబంతో జీవించాలి అని మనలో ఆ తపన, ఆ ప్రేరణ, ఆ యొక్క ఇష్టం ఏర్పడాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఎప్పుడు ఏర్పడుతుందంటే ఇటువంటి తపన, ఇటువంటి ప్రేరణ, ఇటువంటి ఇష్టం ఎప్పుడు ఏర్పడుతుందంటే, ఈనాడు పేతురు గారి గురించి మనం చెప్పుకున్నట్టుగా, శిష్యుల గురించి చెప్పుకున్నట్టుగా, వాళ్ళు నిరంతరం దేవునితో ఉన్నారు, దేవుని యొక్క అద్భుతాలు చూశారు, దేవుని యొక్క ప్రియ అనుభవం, దేవుని యొక్క అనుభూతిని అనుభవిస్తున్నారు, దైవ శక్తిని వాళ్ళు కళ్ళారా చూస్తున్నారు. అదేవిధంగా మనం కూడా చూడాలంటే మనం కూడా దేవునితో ఉండగలగాలి. అయితే అప్పుడు మీరు అనుకోవచ్చు, మా ఉద్యోగాలు మానేసి, కుటుంబాన్ని పోషించుకుంటే మా పనులు మానేసేసి ఎలా ఉండగలం దేవునితో అని మనం అనుకోవచ్చు. మనం చెప్పుకున్నట్టుగా, "Where there is will, there is way." మనసుంటే మార్గం ఉంటుంది అని సూక్తి ప్రకారం మనం మన పనులు ఏమీ ఆపుకోని అవసరం లేదు. ఉదయం పూట దేవాలయానికి మనం, ఉదయం పూట మన యొక్క వృత్తులకు, కూలి పని అయి ఉండొచ్చు, ఉద్యోగాలు అయి ఉండొచ్చు, ఏదైనా సరే వెళ్ళే ముందు ఒక కుటుంబంతో కలిపి ఉదయం పూట ఒక అర్ధగంట పెందలకాడ లేచి ఒక అర్ధగంట దేవునితో గడుపుకొని, ప్రార్థన చేసుకొని, బైబిల్ వాక్యం చదువుకొని, ధ్యానించుకొని, అందరూ దేవుని దీవెన పొంది మన పనికి మనం వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా సాయంత్రం వచ్చి ఎవరి పని నుంచి వాళ్ళకి వచ్చి, బిడ్డలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ, కాలేజీ నుంచి వచ్చిన తర్వాత కానీ, లేకపోతే మీ ఉద్యోగస్తుల నుంచి వచ్చిన దగ్గర నుంచి కానీ, సాయంత్రం పూట అందరూ కలిసి కూర్చొని దేవునికి కృతజ్ఞతగా ప్రార్థన చేసుకొని, జపమాల చెప్పుకొని, దైవ పాటలు పాడుకొని, అందరూ సంతోషంతో విశ్రాంతి తీసుకోవచ్చు. ఇటువంటి సందర్భాలు దేవుణ్ణి దగ్గరికి తీసుకెళ్తాయి, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అంతేగాని మనం <clears throat> నాకు ఆ పని ఉంది, ఈ పని ఉంది, నేను దేవునితో గడుపుకోలేకపోయినా అని చెప్పేవి సాకుతో కూడుకున్న సమాధానాలు, గౌరవనీయ సహోదరి సహోదరులారా. ఎందువల్లంటే మనం కాలేజ్ స్కూల్ నుంచి వచ్చి కానీ, ఉద్యోగం నుంచి వచ్చి కానీ, రాగానే టీవీ ఆన్ చేసేసి, లేకపోతే ఏదేదో సీరియల్స్ చూసుకొని సమయం గడుపుకునే బదులుగా ఆ యొక్క మన క్రైస్తవ జీవితానికి, మనల్ని సైతానికి దూరంగా, సైతానికి దగ్గరగా తీసుకెళ్ళి ఆ కార్యక్రమాలు చేసుకునే బదులుగా చక్కగా అందరం భోంచేసేసి వచ్చి, స్నానం చేసి భోంచేసి వచ్చి ఒక అర్ధగంట పడుకునే ముందు దేవుని ముందు కూర్చోండి. ఎంత ప్రశాంతంగా మనం నిద్రపోతాం, ఎంత దైవానుభూతిని అనుభవిస్తాం. మనం అనుభవిస్తాం, మన కుటుంబ సభ్యులు అనుభవిస్తారు, మన బిడ్డలు అనుభవిస్తారు. వారికి కూడా దేవుడు మంచి దీవెనలు అనుగ్రహిస్తారు. ఇవి దేవునితో సత్సంబంధం ఏర్పరచుకోవాలంటే అప్పుడే మనకి యేసుక్రీస్తు ఎవరో అర్థమవుతుంది. అప్పుడే దైవానుభూతి అంటే ఏంటో అర్థమవుతుంది. అప్పుడే త్రియేక దేవునికి అంటే పిత, పుత్ర, పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క వాళ్ళ యొక్క బంధం ఏంటో ఏర్పడుతుంది. అప్పుడే మనం దేవుని శక్తి ఏంటో మనకి అర్థమవుతుంది. దేవుని యొక్క ప్రేమ ఏంటో మనకు అర్థమవుతుంది. దేవుడు మనకు చేసిన త్యాగం ఏంటో అర్థమవుతుంది. మన కుటుంబ సభ్యులంతా దేవుని యొక్క సన్నిధిలో జీవించడానికి అవకాశం ఉంటుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ యొక్క వాక్యాల ద్వారా దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశం, దేవునితో జీవించండి, నాతో జీవించండి, నేనంటే మీకేంటో తెలుస్తుంది, నా దీవెనలంటే మీకు అర్థమవుతాయి, నా కృప ఏంటో మీరు అనుభవిస్తారు, నా రక్షణ ఏంటో మీరు పొందగలుగుతారు, చివరికి నా యొక్క మార్గంలో మీరు జీవిస్తారు, నా ద్వారా మీరు తండ్రి అయిన యెహోవా దేవునికి రాగలరు, మోక్ష భాగ్యాన్ని మీరు పొందగలరు అని యేసుక్రీస్తు దేవుడి వల్ల ఎంతో క్లుప్తంగా ఈ విషయాన్ని మనకు తెలియజేస్తున్న గౌరవనీయ సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ గొప్ప సందేశాన్ని మనకు అనుగ్రహించినటువంటి మన దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనకి వారితో గడుపుకునే అవకాశాన్ని ప్రసాదించమని, సైతాన్ శోధనల నుండి, వివిధ ఈ లోకానికి సంబంధించినటువంటి కార్యాల నుండి మనందరినీ కాచి కాపాడమని మనం ప్రత్యేకంగా దేవుణ్ణి వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వశక్తివంతుడ, సర్వేశ్వర, ఓ మహామహిమ కలిగిన తండ్రి, మీరు మాకు ఈ కొద్ది సమయంలో అనుగ్రహించినటువంటి ఎంతో ఎంతో గొప్ప ఆధ్యాత్మిక బలాన్ని ఇచ్చే ఈ గొప్ప పవిత్ర వాక్యాన్ని బట్టి మీకు ధన్యవాదాలు ప్రభువా. దేవా, మా యొక్క క్రైస్తవ కుటుంబాల్లో ముఖ్యంగా ఎందరో ప్రభువా ప్రజలు ఇంకా పుట్టు క్రైస్తవులు అయినప్పటికీ కూడా దైవ భీతి లేకుండా, మరి ముఖ్యంగా దేవుడు అంటే ఏంటో తెలియకుండా, అసలు మీరంటే ఏంటో తెలియకుండా, మీరు ఈరోజు మీరు ఇక శిష్యులను వేసినట్టు ప్రశ్నలుగా మమ్మల్ని కూడా వేస్తే మేము సమాధానం చెప్పే లేని పరిస్థితిలో ఉన్నాం ప్రభువా. దయచేసి మా అజ్ఞానానికి, మా యొక్క శోధనలకు మమ్మల్ని కాచి కాపాడమని, మమ్మల్ని శోధనలు పడనివ్వకుండా మా అజ్ఞానం నుండి మమ్మల్ని విముక్తం చేయమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థన చేసుకుంటూ మా యొక్క క్రైస్తవ కుటుంబాలన్నీ నేను అనునిత్యము ప్రార్థన జీవితం గడుపుకుంటూ, కుటుంబ ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, ప్రతి ఆదివారం దేవాలయాలకు వెళ్ళి దేవాలయంలో పాల్గొని ప్రార్థన, మీ పవిత్ర దివ్య సత్ప్రసాద స్వీకరించే అవకాశాలు ప్రతి ఆదివారంతో పాటుగా అవకాశం వచ్చినప్పుడల్లా అందరికీ ప్రసాదించి మీతో సత్సంబంధం మెరుగుపరుచుకునే భాగ్యాన్ని మా క్రైస్తవ కుటుంబ సభ్యులందరికీ, సంఘ సభ్యులందరికీ ప్రసాదించమని, మరియు ఎవరెవరైతే మీరు కేవలం మీరు దీవెనలు అనుగ్రహించే దేవుడుగానే కాక వారికి కనిపిస్తున్న వారిని కూడా మీ యొక్క మార్గంలోనికి నడిపించుకోమని, వారి ఆత్మను కూడా కాపాడమని, వారి కుటుంబాన్ని కూడా దీవించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.